హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ the bridge of kindness. అడవిలో ఎక్కడో ఒక చిన్న ఏడుపు వినిపిస్తుంది. ఎవరో కష్టంలో ఉన్నారు. ఎలి, లిల్లీ, మిమి ముగ్గురూ వంతెన దిగి ఆ శబ్దం వైపు పరిగెత్తారు. ఒక చిన్న ఉడత ముళ్ళ కంచెలో ఇరుక్కుపోయి కదలలేక అరుస్తోంది. ఎల్లి తన తొండంతో ముళ్ళను పక్కకు తీస్తుంది. లిలా, మిమి ముళ్ళను తీసేస్తారు. ముగ్గురూ కలిసి ఉడతను బయటికి తీస్తారు. అది సంతోషంగా బయటకు దూకుతుంది. ఉడత ధన్యవాదాలు చెప్పి, నేనేమి చేయగలను అంటుంది. ఎల్లి మాతో కలిసి నర్తించు అంటుంది. వంతెన మీద అందరూ కలిసి సాధన చేస్తున్నారు. పిల్లులు తిరుగుతున్నారు. ఎల్లి ఊగుతోంది. కుందేలు దూకుతోంది. మిమి అంటుంది, ఈ రాత్రి దయ ప్రదర్శన పెడదాం, అందరినీ పిలుద్దాం అని. వంతెనను ఆకులు పూలతో అలంకరిస్తారు. సాయంత్రపు సూర్యకాంతి బంగారు వెన్నెలతో మెరిసిపోతుంది. అడవిలో జంతువులన్నీ వంతెన దగ్గర చేరాయి. ఎల్లి, లిలా, మిమి, ఉడత కలిసి ఆనందంగా నృత్యం చేశారు. ప్రేక్షకులైన అడవి జంతువులు చప్పట్లు కొడుతూ హర్షం వ్యక్తం చేశాయి. ఎల్లి నవ్వుతూ చెప్పింది, దయ అనేది జీవితంలో అందమైన దృశ్యం. అడవిలోని జంతువులన్నీ హర్షధ్వానాలు చేస్తూ నక్షత్రాల క్రింద కలిసి నర్తించాయి. నీతి: మన కల ఎంత పెద్దదైనా ధైర్యం మరియు మనల్ని నమ్మే స్నేహితులు ఉంటే దాన్ని సాధించవచ్చు.